నా బర్త్డే వస్తుంది కదా ఏం చేస్తావు నువ్వు నా గిఫ్ట్
నీ బర్త్డేకా ఏం లేదు ఒక ఐదు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాలే
సార్ రెండు రోజుల నుంచి ఏం తినలేదు సార్ ఏమన్నా ఉంటే ధర్మం చేయండి సార్
ఈ అడక తినే వాళ్ళు ఎక్కువైనారండి ఈ మధ్య.
ఏ పోవా అవతలి బా పా.
మేడం మిమ్మల్ని చూస్తా అంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది మేడం ఒక విషయం చెప్తున్నా మేడం ఈ ప్రపంచంలో మీ అంత అందగత్తి నేను ఎప్పుడూ చూడలేదు మేడం
పోరా అవతలకి లక్ష్మీదేవి మాత్రం ఉందంట లక్ష్మీదేవి.
ఏంటండి అలా అంటారు? ఐదు వందలు ఉంటే ఇయ్యండి మీరు అది మళ్ళీ ఇట్లా చేస్తారు.
వానికి ఎందుకు ఎందుకు వానికి ఐదు వందలు
ఓ, మీరు అసలు ఆ, లక్ష్మీదేవిలాగా ఉన్నాడు అంటున్నాడు.
థ్యాంక్స్ మేడం థ్యాంక్స్ మేడం ఉంటాను సార్. మేడం ఇంకొక మాట చెప్పాలనిపిస్తుంది మేడం. మీ కళ్ళు చూస్తా అంటే ఈ ప్రపంచంలో ఎవ్వరి కళ్ళు అంత అందంగా ఉండవు మేడం. మీ కళ్ళు అంత అందంగా ఉన్నాయి మేడం.
రేయ్ పోరా అవతలకి. నువ్వేంది అంత సిగ్గుపడుతున్నావు? వాడేదో పొగిడితే తిక్క కూతులన్నీ ఊరికే ఉన్నా.
ఆ, అంటే నా కళ్ళు బాలేవా? నేను అదృష్టవంతురాలిని కాదా? మహాలక్ష్మిలాగా లేనా? ఉండేదంతా ఇయ్యండి. అతను ఈ రోజు ఒక్కరోజు ఏమని మళ్ళీ రేపమన్నాడు ఏం తింటాడు?
మేడం మహాలక్ష్మినే కాదు మేడం మీరు అదృష్ట లక్ష్మి కూడా మేడం మీరు. మీకు ఇంకొక మాట చెప్పాలని ఉంది మేడం మేడం నిజంగా అంటే మీరు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఐశ్వర్యంతో వెలిగిపోతారు మేడం మీరు.
అవునా? అదృష్టవంతురాలా నేను? ఓకే. అయ్యో కాళ్ళతో నడుచుకుంటూ అడుక్కుంటున్నావా? బండి వేసుకుపోనానా? ఏమండి బండి బైక్కి ఏది? ఇయ్యండి ఇయ్యండి ఇయ్యండి
సార్ ఏంటి సార్ బండి
ఏ పారా
నడుచుకుంటా పోను.
బీగాలు ఎక్కడ
ఇయ్యండి
ఏందో లేనిపోని కూతురని కూర్చొని నువ్వు
ఉన్నాయి సార్ ఇదా
ఇయ్యండి నేను అదృష్టవంతురాలను
నమ్మేది వానికి ఇచ్చేది డబ్బులన్నీ తీ- జోలు ఉండే డబ్బులన్నీ తీసి ఇచ్చి చచ్చినావు. పా పా అవతల పారా పారా. పారా పా పా పారా పా ఇంకో విషయం ఏంటి పారా ఏ పా పారా ఏ పా పా అవతల పా.
సార్ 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 ఇంకొక విషయం చెప్తాను సార్ మేడం మేడం మీరు నిజంగా అంటే మేడం చాలా అందంగా ఉంటారు మేడం. అయ్యో.
రే ఇంకోసారి ఈ ఏరియాలో కనపడినట్టు నీ కాలు చేతి తిరగకొడతా నా కొడక ఏమనుకుంటున్నావా నువ్వు
ఏందండి వన్ మీద చేయి చేసుకుంటారు నన్ను అదృష్ట లక్ష్మి అన్నాడు.
అందుకేనా ఉన్న డబ్బులన్నీ బోడిచ్చి వానికి ఇస్తువే కూర్చో బండి వేసుకొని బాగుండవు కానీ అదృష్ట లక్ష్మి అంటేనే పొంగిపోయి అన్ని డబ్బులన్నీ తీసి ఇచ్చింది ఉద్దరకు వస్తానని చెప్పి కూర్చో.